నిజం చెప్పండి, మీరు ఆసియాతోనే బాగుంటారు, మీరు కూడా ప్రవీణ్ తోనే బాగుంటారు.
మీరు సుధీర్ గారితోనే బాగుంటారు. నాకు డౌట్ ఉంది మేడం గారిది, అడగొచ్చా వెళ్ళిపోవచ్చా?
నాదా అసలు ఇక్కడ యాప్ లోనే ఏం లేదే.
అంటే సుధీర్ గారిది మీది ఎంతవరకు వచ్చింది?
నాకు సుధీర్ గారికి అసలు ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏమీ లేదా? అన్నయ్య ఇంకా నువ్వు అడిగి అడిగి అనుకుని రోడ్లప్పుడు తిరుగుతున్నా, ఏమీ లేదంటుదిలే.
హలో హలో, ఆయన్ని అడగడం మీరు ఎక్కడ చూసారు? ఈ సెట్ మీదే చూసారు కదా. నా గురించి ఎక్కడన్నా వేరే చోట అన్నారా?
లేదు మేడం. అంటే
ఇప్పుడు అప్లికేషన్ లో ఎవరి ఫోటో వచ్చింది?
నాది.
మీరు నా గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
నాకు ఒక చిన్న డౌట్ వచ్చి అడిగా మేడం.
చిన్న ఆ డౌట్ ఎప్పుడు రావాలి? నా ఫోటో అక్కడ వచ్చినప్పుడు అప్పుడు ఆ డౌట్ మీకు రావాలి.
అంటే మా పర్సనల్స్ డౌట్లు మీకు ఎలాగైతే వచ్చినాయో మీ పర్సనల్ డౌట్లు నాకు ఎలా వచ్చినాయి అని.
అది మీరు వెళ్ళి డైరెక్షన్ అది మీరు వెళ్ళి డైరెక్షన్ డిపార్ట్మెంట్ తో మాట్లాడుకోవాలి.
ఓకే.
అలాగే అడిగే కాబట్టి నువ్వు క్లారిటీ ఇచ్చేసావు, నువ్వు క్లారిటీ ఇచ్చేసావు ఫైమా. అలాగే రష్మి కూడా, రష్మి సుధీర్ ఇద్దరు నిజంగా మాట్లాడుకోవట్లేదు చాలా రోజుల నుంచి. వాళ్ళు మంచి ఫ్రెండ్స్ గా విడిపోయారు, ఎవరు ప్రొఫెషనల్ బిజీగా ఉన్నారు అంతే తప్ప వాళ్ళ మధ్య లవ్ ట్రాక్ లేదు, ఏమీ లేదు. ఈ రోజు రష్మి కనిపిస్తే సుధీర్ ఎలా అడగదు, సుధీర్ కనిపిస్తే రష్మి ఎలా ఉన్నారు. ఇద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్, నీట్ గా వేరే వేరే ఛానల్ వర్క్ చేసుకున్నారు, పూర్తిగా విడిపోయారు. ఈ రోజుతో ఎండ్ ఇది అంతే. నేను చెప్తాను బెస్ట్ ఫ్రెండ్ ని కాబట్టి ఫోన్ చేసి మాట్లాడమని మాట్లాడతావు ఒకసారి.